హేమలతక్క, నీకు అందులో ఏం కూరగాయలు కావాలో వెళ్ళి తీసుకొని రాపో.
నాకు టమాటాలు కావాలి.
డబ్ ఆ, మరి అడిగి రాపో, తీసుకొని రా.
టమాటాలు ఎట్లా కిలో అమ్మా?
యాభై రూపాయల కిలో.
యాభై రూపాయల కిలోనా? సరే అమ్మా, నా దగ్గర పది రూపాయలు ఉన్నాయి. పది రూపాయలు ఎన్ని ఎన్ని వస్తే అన్ని టమాటాలు ఇవ్వు.
పది రూపాయలే, పది రూపాయలే ఉన్నాయా? సరే, పావు కిలో ఇస్తాలే. ఆ?
సరే, ఇవ్వండి.
డబ్బులు
ఇగో అమ్మా, పది రూపాయలు ఇవ్వు. పది రూపాయలు ఇవ్వమన్నా కదా, పది రూపాయలు తీసుకో.
ఆ, పది రూపాయలు ఇచ్చినావు. ఇక ఇక ఇది చూడండి, పది రూపాయలు.
ఇందిరా, నీకు అక్కడ ఉన్న కూరగాయల్లో ఏ కూరగాయలు నచ్చినాయో అవి తీసుకురాపో. నీ దగ్గర ఎంత ఉంది?
క్యాప్సికమ్ ముప్పై రూపాయలే.
నా దగ్గర ఇరవై రూపాయలు ఉన్నాయి.
ముప్పై రూపాయల కేజీ.
ఇరవై రూపాయలు ఉందా?
ఇరవై రూపాయలకి ఎంత వస్తే అంత ఇవ్వాలి.
ఇరవై రూపాయలు ఇయ్యన్నా? సరే, ముప్పావు కేజీ ఇస్తా. ముప్పావు కేజీ వచ్చినాయి నీకు.
ఇరవై రూపాయలు ఇదిగో.
ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు ఇచ్చిన. ఇరవై రూపాయలు నేను ఇరవై రూపాయలే కూరగాయలు ఇచ్చిన.